అందరికీ నమస్కారం. ప్రజలు తమ ఓటుతో వీళ్లకు బుద్ధి చెప్పినా ఇంకా వాళ్ళకి సిగ్గు రావట్లేదు. వరికపూడిశెల ప్రాజెక్టు విషయంలో జగన్మోహన్ రెడ్డిని పిలిపించి కేవలం 10 రూపాయల కొబ్బరికాయతో శంకుస్థాపన చేయించి గ్రాఫిక్స్ ద్వారా నీళ్లు పారించినప్పుడే ఆ రోజు మాచర్ల నియోజకవర్గ ప్రజలందరూ విస్తుపోయారు. అదేవిధంగా ఆంధ్రజ్యోతి పత్రికలో 17వ తారీఖు డిసెంబర్న వచ్చినటువంటి కొన్ని ప్రకటనల్లో మా ఎమ్మెల్యే గారి ఫోటో ఉన్నప్పటికీ దాన్ని గ్రాఫిక్స్ ద్వారా తొలగించి వాళ్ళ వక్రబుద్ధిని సోషల్ మీడియాలో కొనసాగిస్తూ ఉన్నారు. అంటే బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళినా కూడా ఆ బ్రిటిష్ వారి యొక్క తెలివి తక్కువ విధానాన్ని ఈరోజు వైఎస్ఆర్సీపీ వాళ్ళు అవలంబిస్తూ ఉన్నారు. అంటే విభజించి పాలించడం అన్నమాట. ఒకటి గుర్తుపెట్టుకోండి, మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి ఎవరికి ఇబ్బంది వచ్చినా మేమందరం కలిసికట్టుగా పోరాడతాం. ఇటువంటి కుయుక్తులు వల్ల మా పార్టీకి ఎటువంటి నష్టం ఉండదు అని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా వీళ్ళు అభివృద్ధి మీద, అంటే మా ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి మీద మాట్లాడితే వాళ్ళ ఒక ముఖం మీద వాళ్ళు ఉమ్మేసుకున్నట్టు ఉంటుంది. కాబట్టి మీ హయాంలో ఎక్కడ చూసినా గుంతల రోడ్లు ఉండేవి, చాలామందికి ప్రమాదాలు జరిగాయి, చాలామంది వారి యొక్క ప్రాణాలను కోల్పోయారు. అదే మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు గారి సారథ్యంలో మా ఎమ్మెల్యే బ్రహ్మానందరెడ్డి గారు గుంతలన్నీ పూర్తి చేపించి అవసరమైన చోట నూతన రోడ్లను నిర్మించడం జరిగింది. అదేవిధంగా వరికపూడిశెల ప్రాజెక్టు పనులు ఆల్రెడీ ప్రారంభమైనాయి. సత్తరశాల దగ్గర సోలార్ పవర్ ప్రాజెక్టు స్టార్ట్ అవబోతూ ఉంది. మరి అదేవిధంగా జల్ జీవన్ మిషన్ కింద ప్రతి ఇంటికి కుళాయి రావాలని చెప్పేసి ఈరోజు పనులు ప్రారంభమవుతూ ఉన్నాయి. మా ఎంపీ శ్రీ లావు కృష్ణదేవరాయలు గారి సహకారంతో తాళ్లపల్లిలో కేంద్రీయ విశ్వవిద్యాలయం కూడా రాబోతూ ఉన్నది. మీరు చూడండి, 3-4 నెలల్లో మా మాచర్ల నియోజకవర్గం రూపురేఖలు మారబోతా ఉన్నాయి. మీరేం చేశారా అంటే చదువుకున్న యువతీ యువకులకు గంజాయి సప్లై చేసి వాళ్ళని వాడుకొని వాళ్ళ జీవితాల్ని నాశనం చేశారు. అదే మా ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారు గెలిచిన తర్వాత సుమారు 4-5 సార్లు జాబ్ మేళా నిర్వహించి కొన్ని వేల మందికి ఉద్యోగాలు ఇప్పించిన ఘనత మా జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు అని చెప్పేసి నేను సగౌరవంగా తెలియజేసుకుంటున్నాను. వీళ్ళ సోషల్ మీడియా విషయానికి వస్తే పిన్నెల్లి రాజ్యాంగం అంట. పిన్నెల్లి రాజ్యాంగం మాచర్ల నియోజకవర్గం 2029లో రప్పా రప్ప. రోజా గారు చేపెట్టి రప్పా రప్ప ఆడిస్తున్న వీడియో ఉంది, అది ఒక స్క్రీన్ షాట్ అనమాట ఇది. అమ్మ తల్లి రోజా గారు, మీరు చేసిన రప్ప రప్పాకే ప్రజలు టపా టపా అని ఓట్లు మొత్తం మాకేశారు. పద్ధతి మార్చుకొని పద్ధతి కూడా అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా అసలు నోటితో చెప్పలేని మాట్లాడేవి చూడండి ఒకసారి. కళ్యాణ్ గారి గురించి పిన్నెల్లి రాజ్యాంగంలో కళ్యాణ్ బాబు గురించి మాట్లాడుతూ ఉన్నారు వీళ్ళు. చెప్పకుండా మాటలు ఇవి. ఒక్కసారి మీ జగన్మోహన్ రెడ్డికి తెలుసు, మా మెగాస్టార్తో ఆ రోజు దండం పెట్టించినందుకే 2024 ఎలక్షన్లో మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మీ పార్టీకి పిండం పెట్టాడని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఇటువంటి చిల్లర రాజకీయాలు మానుకోవాలని చెప్పేసి సగౌరవంగా తెలియజేసుకుంటున్నాను.